Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr. Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ పాదాల పగుళ్ళు. మనకు వర్షాకాలంలో లేదా చలికాలంలో చూస్తూ ఉంటాం, పాదాలు మడమ భాగంలో విపరీతంగా పగుళ్ళు వస్తూ ఉంటాయి. ఈ పగుళ్ళు ఏర్పడి అందులో నుంచి బ్లీడింగ్ రావడము, నొప్పి అధికంగా ఉండడం లాంటి లక్షణాలు మనం చూస్తూ ఉంటాం. ఇది ఒక రకమైనటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్గా చెప్పుకోవచ్చు. కొన్ని కారణాలు చెప్పుకుందాం. ఎక్కువ పని గంటలు నిలబడి పనిచేసే వృత్తిలో ఉండేటువంటి వాళ్లకు పాదాలు పగులుతూ ఉంటాయి. తర్వాత పాదాలకు సరైనటువంటి శుభ్రత అంటే క్లీన్లీనెస్, శుభ్రత సరిగ్గా పాటించకపోవడం వల్ల కూడా జరుగుతుంది. అలాగే బురద వాతావరణంలో, మట్టి వాతావరణంలో ఎక్కువగా పనిచేసినా కూడా పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని రకాల చర్మ సమస్యలు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతూ ఉంటూ వాటికి సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల కూడా పాదాలు ఈ విధంగా పగుళ్ళు ఏర్పడము, మంటగా ఉండడము, క్రాక్స్ ఏర్పడడం జరుగుతుంటాయి. అలాగే కొన్ని రకాల ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉంటాయి. ముఖ్యంగా సోరియాసిస్ లాంటి చర్మ సమస్యలు ఉంటాయి. వాటిల్లో కూడా ఈ పాదాల పగుళ్ళు మనం చూస్తూ ఉంటాం. వీటిని ప్లాంటార్ సోరియాసిస్ అంటాము. అరచేతులకు వచ్చినట్లయితే పామార్ సోరియాసిస్ అని అంటాము. సో ఈ పాదాల సోరియాసిస్ వచ్చినప్పుడు పగుళ్ళు ఏర్పడి అందులో నుంచి బ్లీడింగ్ అనేది కనబడుతూ ఉంటుంది, బ్లడ్ రావడం ఏర్పడుతుంది. అలాగే చర్మం పైన లేయర్స్ లాగా ఊడిపోతూ వస్తుంది, అంటే పొరల మాదిరిగా. ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయను తీసుకున్నట్లయితే పైన పొరలు ఏ విధంగా తీస్తూ ఉంటామో ఆ విధంగా ఈ చర్మ సమస్య ఉండేటువంటి వ్యక్తులకు పొరల్లాగా ఊడిపోతూ వస్తుంది. ఆ విధంగా ఈ ప్లాంటార్ సోరియాసిస్ అనేది చాలా మొండిది. ఇక నేలపైన పాదం పెట్టినప్పుడు నొప్పి అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ వీటికి పైపూత మందులతో పెద్దగా ఉపశమనం ఉండదు. అంటే పైపూత కోసం మనం ఏదైనా ఆయింట్మెంట్లు, లోషన్లు పెట్టామనుకోండి, అది తాత్కాలికంగా మాత్రమే బెటర్మెంట్ కనబడుతుంది. కానీ కంప్లీట్గా ఇది తగ్గదు. ఇంటర్నల్గా మెడిసిన్ వాడుకుంటూ ఉంటేనే ఈ సమస్య అనేది అదుపులోకి వస్తుంది. ఆ విధంగా ఈ పాదాల పగుళ్ళు అనేవి చిన్న వయసు పిల్లల్లో 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 10 సంవత్సరాల కంటే తక్కువ వయసు పిల్లల్లో కూడా కనబడుతుంది. అలా ఆ ఏజ్ గ్రూప్తో మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా రావచ్చు. ముఖ్యంగా వర్షాకాలంలో విపరీతంగా బాధ కలుగుతుంది. స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలకు ఈ పాదాల పగుళ్ల వల్ల షూ వేసుకోవడం కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. బట్ స్కూల్కి షూ అనేది మ్యాండేటరీ. షూ వేసుకోకపోతే కుదరదు స్కూల్కి. కానీ ఈ పగుళ్ల వల్ల, నొప్పి వల్ల పిల్లలు పాదాలకు షూ వేసుకోవాలంటే ఇబ్బందికి గురవుతుంటారు. అలాంటి వ్యక్తులకు హోమియోపతిలో చాలా చక్కని మెడిసిన్ ఉంటుందండి. ఈ సమస్య శాశ్వతంగా తగ్గేందుకు హోమియోపతిలో మంచి మందులు ఉంటాయి.
ఇక ఈ పాదాల పగుళ్ళు రాకుండా ఏం చేయాలి అంటే సరైనటువంటి శుభ్రత పాటించాలి. కనీసము వారానికి ఒక 2 సార్లైనా పాదాలను గోరు వెచ్చటి నీళ్ళల్లో పెట్టి ఒక 5-10 నిమిషాలుంచి తర్వాత శుభ్రం చేసేసుకోవాలి. పాదాలపైన ఉండేటువంటి డెడ్ స్కిన్, డ్రై స్కిన్ని ఒక వారానికి ఒక్కసారైనా సరిగ్గా శుభ్రపరచుకోవాలి. ఆరనివ్వాలి. రాత్రి పడుకునే ముందు కొంచెం మాయిశ్చరైజర్ లోషన్ కానీ, పెట్రోలియం జెల్లీ, వ్యాజిలిన్ కానీ అప్లై చేస్తూ ఉండాలి. అలాగే చర్మానికి ఎక్కువగా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆహారం తీసుకోవాలి. ఆకుకూరలు, పళ్ళు, పళ్ళల్లో కూడా ముఖ్యంగా దానిమ్మ పళ్ళు, ఉసిరికాయ, మోసంబి అంటాం మనం, ఆరెంజెస్ అంటాము, బత్తాయి పళ్ళు, వీటి యొక్క రసాన్ని అధికంగా తీసుకోవాలి. అంటే జ్యూసుల్ని అధికంగా తీసుకోవాలి. అలాగే ఈ చర్మ సమస్యను నివారించేందుకు మనం పైపూతగా వాడేటువంటి ఎక్కువగా కెమికల్ బౌండ్ ఆయింట్మెంట్స్ని తగ్గించుకోవాలి. ఇంటర్నల్ మెడికేషన్ ద్వారానే దీనికి ఫలితం ఉంటుంది. అండ్ వాటికి హైడ్రేషన్కి సంబంధించి ఏరేషన్ కూడా సరిగ్గా ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. మనం ఎక్కువ పని గంటలు షూ వాడామనుకోండి, కనీసం కూర్చున్నప్పుడన్నా షూ విప్పేసి గాలి ఆడేలాగా చూసుకోవాలి పాదాలకు. అలా సరైనటువంటి ఏరేషన్ లేకపోతే కూడా చర్మ సమస్యలు వస్తాయి. ఇక ఇంకొక ముఖ్యమైన జాగ్రత్త ఏంటో తెలుసా? పాదాలకు చాలామందికి స్వెట్ ఎక్కువగా వస్తుంది. పాదాల్లో చెమట విపరీతంగా వస్తుంది. ఆ చెమట దుర్వాసనతో కూడి ఉంటుంది. అలాంటి వ్యక్తులు మాత్రము రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకుంటే ఈ చెమట యొక్క తీవ్రత తగ్గుతుంది. తద్వారా శుభ్రత ఈజీ ఉంటుంది. తద్వారా పగుళ్ళు రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో ఎవరికైనా ఈ చెమట సమస్య ఉన్నా, పగుళ్ళ సమస్య ఉన్నా హోమియోపతిలో అప్రోచ్ అవ్వండి. చాలా చక్కటి మందులు ఉంటాయి, కంప్లీట్గా తగ్గుతుంది. వింటున్నారు కదా వ్యూవర్స్, మీకు ఇంకేమైనా డౌట్స్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ అనిపిస్తే కాల్ చేయండి. Feel free to call us. Right అండి, రేపు ఇంకొక మంచి టాపిక్లో మళ్ళీ ఇక్కడే డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.